ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శుక్రవారం ఇరవై జూన్ రెండు వేల ఇరవై ఐదు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు నక్షత్రాలుగా పఠించాల్సిన పఠించాల్సిన స్తోత్రాలు గురించి ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, గ్రీష్మ ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, శుక్రవారము. ఈరోజు భృగువారం అంటారు కూడా. ఈ సూర్యోదయము కాలానికి కృష్ణ నవమి ఉంది. ఇది ఈరోజు ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కృష్ణ దశమి, బహుళ దశమి అంటారు. ఈ నక్షత్రం ఈరోజు రేవతి రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, తదుపరి అశ్విని నక్షత్రం వస్తుంది. మీనరాశిలో చంద్రుడు సంచరిస్తాడు. పద్దెనిమిది జూన్ ఇరవై ఐదు నుంచి ఇరవై జూన్ ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వర్జము ఈరోజు ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. అరే మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నలభై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఈరోజు ఉదయం పది ముప్పై తొమ్మిది నుంచి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం ఈరోజు సాయంత్రము ఏడు గంటల పదమూడు ముప్పై ఒక్క నిమిషం నుంచి రాత్రి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు ఉంటుంది. యోగము సౌభాగ్య ఈరోజు మధ్యరాత్రి అనగా ఇరవయవ తేదీ మధ్యరాత్రి రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శోభన. కరణము గరిజ ఈరోజు అంటే ఇరవయో తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి వడిజ ఈరోజు ఇరవయో తేదీ సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. ఇంకా సూర్య సూర్యుడు మిథున రాశిలో పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూన్ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు వరకు ఒక నెల రోజుల పాటు సంచరిస్తుంటాడు. అశుభ కాలాలు అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము ఈరోజు ఉదయం ఏడు ఇరవై ఒకటి నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు. యమగంట కాలము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై రెండుకు అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు యాభై రెండుకు. చంద్రోదయము మధ్యరాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయము మధ్యాహ్నం పన్నెండు గంటల ఒంటి ఒంటి గంట నలభై ఒక్క నిమిషాలకు అవుతుంది. ఈరోజు దిన ప్రమాణం పదమూడు గంటల ప పది గంటల పది నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషములు. ఇకపోతే ప్రయాణాలకు వారసుల పడమర దిశ అవుతుంది కాబట్టి పడమర వైపు ప్రయాణించకూడదు. పడమర వైపు వెళ్ళాలంటే ముందుగా మీరు తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరే ముందు పెరుగు కానీ చక్కెర కానీ తిరిగి బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ప్ర ఉండే ప్రయాణాలకు మాత్రం వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక ఈరోజు తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలము ఈరోజు రేవతి నక్షత్రము రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వారికి జన్మతార అవుతుంది. జన్మతారలో మంచిది కాదు. ఏ పని అయినా వాయిదా వేసుకోవడం వచ్చి తప్పని పరిస్థితి అయితే శుభకార్యం ఏదైనా చేయాలి, ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అలాగే మీ నక్షత్రం అశ్విని, మఖ, మూల అయితే పరమమంచి తార అవుతుంది. మంచిది కానీ చిన్న ప్రయత్నం మీద మీ పని పూర్తవుతుంది. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ నక్షత్రము భరణి, పుబ్బ, పూర్వాషాఢ అయితే వారికి మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు శుభప్రదము, సౌకర్యము, ఆనందంగా గడుస్తుంది. సృజనాత్మకత పెంపొందించడం, ఊహించని శుభ ఫలితాలు ఉంటాయి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి నైసంతార. నైసంతార మంచిది కాదు. సంపూర్ణంగా విడిచిపెట్టి ఏ శుభకార్యానికి అనుకూలం కాదు. ఆర్థిక నష్టము మరియు తగాదాల భయం సృష్టిస్తుంది. అనవసరమైన ఖర్చులు, కష్టాలు ఉంటాయి. తప్పని పరిస్థితుల్లో అయితే బంగారంతో కూడిన నువ్వులు దానం చేయాల్సి ఉంటుంది. కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. రోహిణి, హస్త, శ్రవణం సాధనతార. సాధనతార అంటే కార్యసిద్ధి. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యసిద్ధి లభిస్తుంది. ముఖ్యంగా కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, వీసా పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. మీ నక్షత్రము మృగశిర, చిత్త, ధనిష్ట అయినచో వీరికి ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. మంచిది కాదు. ప్రమాదాలు జరగడం మరియు వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు, వృత్తిలో నష్టాలు. ఈ ప్రత్యక్తారం ఉన్న రోజు తప్పనిసరి పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. మీ నక్షత్రము ఆరుద్ర, స్వాతి, శతభిషం అయిందనుకోండి క్షేమతార వారికి. వీరికి క్షేమతార అంటే క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే, పెట్టుబడులు పెడితే వాటికి నష్టం రాకుండా ఉంటుంది. వాహన కొనుగోళ్ళు, ప్రయాణాలు, శస్త్రచికిత్సలకు చాలా బాగుంటుంది. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర వారికి విపత్తార అవుతుంది. విపత్తార అంటే ఏ పని చేసినా వ్యతిరేకత. రాహు అధిపతి కాబట్టి చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, గొడవలు అవుతాయి. కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దా బెల్లం దానం చేసి చేయండి. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర సంపత్తార. సంపత్తార అంటే ధన విషయంగా అన్ని రకాల పనులకు బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యాన్ని కొలుతన్నమాట. ఇక ఈరోజు రాత్రి తొమ్మిది నలభై ఆరు తర్వాత నుంచి మరుసటి రోజు సాయంత్రం అంటే ఇరవై ఒకటి శనివారం సాయంత్రం ఏడు యాభై ఒకటి వరకు అశ్విని నక్షత్రం ఉంటుంది. కాబట్టి తారాబలము రాత్రి తొమ్మిది నలభై ఆరు వరకు అశ్వ రేవతి ఉంటుంది. తొమ్మిది నలభై ఆరు నుంచి మరుసటి రోజు ఇరవై ఒకటి శనివారం రాత్రి ఏడు యాభై ఒకటి వరకు అశ్విని నక్షత్రం ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రం వారికి అశ్విని మఘ మూల వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు. పనులు వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితి ఆకుకూరలు దానం చేయాలి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమతార. కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ధనలాభాలు ఉంటాయి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢకి మిత్రతార కాబట్టి శుభప్రదము, సౌకర్యము మరియు ఆనందము ఇస్తుంది. సృజనాత్మక పెంచుతుంది. ఊహించని శుభఫలితాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణం వారికి రైజంతార. రైజంతారలో ఏ పని చేయకూడదు. ఏమైనా పనులను వాయిదా వేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట వారి సాధనతార. సాధనతారలో అన్ని రకాల పనులు కార్యసిద్ధి ఉంటుంది కాబట్టి ఏ పనైనా చేసుకోవచ్చు. మృగశిర చిత్త ధనిష్ట సాధనతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్తారం. ఏ పని చేసినా వ్యతిరేకమైనటువంటి వాయిదా వేసుకోండి. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పనులు చేస్తున్నా క్షేమంగా ఉంటుంది. అన్ని రకాల పనులకు బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర విపత్తార అవుతుంది కాబట్టి రాహు అధిపతి. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలు సంపత్తార. సంపత్తారలో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఏ పని చేసినా కూడా. చంద్రబలం ఉండే రాసులు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం ఉంటుంది. శివరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనురాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఏవైనా దూర దూర ప్రయాణాలు ముఖ్య కార్యక్రమం పెట్టుకోవద్దు. ఇక ఈరోజు ఘాతువారం వృశ్చిక, ధనుస్సు, భిన్న రాశుల వారికి ఉంటుంది. ఇక ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రము, విష్ణు సహస్రనామ పారాయణము. ఏళ్ళనాటి శని ఉండే సాడే సాతి ఉండేవాళ్ళ కుంభ, మేన, మేష మరియు సింహం అష్టమ శని, ధనుస్సు అర్ధాష్టమ శనివారు దశరథకృత శని స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవడం కానీ, నవగ్రహ స్తోత్రాల్లో ఉన్నాయి శనిగ్రహానికి సంబంధించిన నీలాంజన సమాభాస రౌత్ర నవగ్రహ ఛాయమార్తాండ సముత్తం తమ స్తోత్రాన్ని జపం చేసుకోవడము. అలాగే ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, మకర కుంభ మీన రా మకర కుంభ మీన రాశుల వాళ్ళు ద దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవాలి ప్రతిరోజు. మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల లిక్విడ్ క్యాష్కి ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం వందనాన్ ముచ్చో వృక్ష మమతాత్ అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి ప్రతిరోజు. ముఖ్యంగా ఇవాళ శుక్రవారం కాబట్టి కనీసం శుక్రవారం అయినా చేసుకోండి. దానివల్ల లిక్విడ్ క్యాష్కి ఇబ్బంది రాకుండా ఉంటుంది.
ముఖ్యంగా ఈ మృత్యుంజయ మంత్రాన్ని ఎందుకు జపం చేసుకోవాలో, లిక్విడ్ క్యాష్కి సంబంధం అంటే శుక్రాచార్యుడు రాక్షస గురువు, శుక్రవారానికి అధిపతి శుక్రగ్రహము. ఆయనకు మృత్యు మృత సంజీవిని విద్య వస్తుంది అనమాట. మృత సంజీవి మృత సంజీవిని విద్య అంటే అంత చనిపోయిన వాళ్ళని బతికించేది. ఈ మృత్యుంజయ మంత్రం కూడా ఎంత మనం చావు బతుకుల్లో ఉన్నా, ఎంత చచ్చిపోయే పరిస్థితి, ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా కూడా మనిషిని పైకి తీసుకొచ్చేది ఈ మంత్రం అన్నమాట. కాబట్టి ఈ మంత్రాన్ని ఎవరైతే జపం చేసుకుంటారో చాలా కష్టాల్లో ఉండాలో, ధన విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అనా అనారోగ్య విషయంలో కానీ, ఇంకేమైనా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపం చేసుకుంటే వాళ్ళు ఆ కష్టాల నుంచి కడదేరి పైకి వస్తారన్నమాట. అది ఈ మంత్రం యొక్క రహస్యం. ఇక ఈరోజు శుక్రవారం కాబట్టి నవగ్రహ పీడా స్తోత్రము. దైత్యమంత్రి గురుస్తేషాం ప్రాణదర్శ మహామతి ప్రభుస్థార గ్రహణాంచ పీడాం హర్తుమే భృగు అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ముఖ్య సూచన ఏంటంటే ఈరోజు ప్రత్యేకంగా చెప్పేది, దంపతుల మధ్య సఖ్యత ఏర్పడాలంటే ముఖ్యంగా శుక్రవారం రోజు భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలు నక్షత్రాలు వస్తే ఈ శాంతి ప్రక్రియ చేసి ప్రయత్నించండి, మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు చేయాల్సింది ఏమంటే మీ భార్య జన్మదిన తేదీని సింగిల్ డిజిట్గా చేసి వచ్చే సంఖ్యకు సమానంగా అన్ని వత్తులతో నేతి దీపం ఆరాధన చేసి శ్రీ సూక్త పారాయణము శుక్రవారం నుంచి సోమవారం వరకు నాలుగు రోజులు లక్ష్మీదేవి ఆరాధన చేయండి. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి ఇది. నమ్మకం లేని వాళ్ళు దీని మీద కామెంట్ చేయొద్దు, ఈ వీడియో చూడవద్దు. ఓం శ్రీం హ్రీం క్లీం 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 మహాలక్ష్మీ నమః అని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం చేసుకోవాలి. ఎండు ద్రాక్ష ప్రసాదంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి నివేదించడం వల్ల ఆమెకి చాలా ఇష్టమైంది. దానివల్ల మీ కోరిక తీరుతుంది, మీ సమస్య తీరుతుంది. ఆ తర్వాత కూడా ఈ మంత్రాన్ని ఒక నలభై రోజుల పాటు దీక్షగా తీసుకొని రోజుకు ఇరవై ఏడు సార్లు చొప్పున జపం చేయండి. ఇదే పద్ధతిలో అంటే నూట ఎనిమిది సార్లు లేదా కనీసం యాభై ఒక్క సార్లు చదువు పారాయణ చేసినా జపం చేసినా సరిపోతుంది. తూర్పు ఆగ్నేయంలో కూర్చొని జపం చేస్తే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. ఈ ప్రక్రియ చేయడం వల్ల ఎవరికైతే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉంటారో, భార్య ఎవరి మాట వినదో, ఇబ్బందులు పెడుతున్నారో అలాంటి వారికి చాలా మంచిగా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నించడంలో తప్పులేదు, ఇందులో చేయడంలో. శుభమస్తు.